T V four Telugu news కి స్వాగతం. సిద్ధిపేట జిల్లా దుబ్బాకలో సిపిఎం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు జి భాస్కర్ మాట్లాడుతూ దేశంలో హిందువులలో మెజారిటీ వర్గాలైన శూద్రులకు, బీసీ, ఎస్సీ మహిళలకు చదువును నిరాకరించిన సనాతన మనుస్మృతి దుర్మార్గపు కట్టుబాట్లను ప్రతిఘటించి అందరి చదువుకు అధ్యురాలుగా నిలిచినటువంటి మొదటి ఉద్యమకారిణి అన్నారు. మనుధర్మం కారణంగా చదువుకు దూరమైన క్రింది కులాల వారు మరియు బాలికల కోసం దేశంలోనే మొట్టమొదటి పాఠశాలను పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా జ్యోతిరావు పూలే పూణేలో స్థాపించాడని, అందులో ఉపాధ్యాయులుగా సావిత్రిబాయి పనిచేయటం కుల దురహంకారులకు నచ్చలేదని విమర్శించారు. ఆమెపై వేధింపులకు పూనుకున్నారని, పాఠశాలకు నడిచే దారిలో ఆమెపై బురద చల్లటం, రాళ్లు విసిరటం, అసభ్యకర పదజాలంతో దూషించటం వంటివి చేసేవారని మండిపడ్డారు. పాఠశాలకు వెళ్లిన తర్వాత మలినమైన ఆ చీరను మార్చుకుని పాఠాలు బోధించిందని, శూద్రులు అస్పృశ్యులు చదివితే నాలుకలు కోయాలి, పాఠాలు వింటే చెవులో సీసం పోయాలి అనే మానసిక మనువాద సిద్ధాంతాన్ని మట్టిలో పాతిపెట్టి సామాజిక విప్లవ మాతృమూర్తి సావిత్రిబాయి పూలే అని అన్నారు. శూద్రులు విద్య నేర్చుకోవడం సహజమైన హక్కని, అందరూ చదవాలి, అందరూ అసమానతలు లేకుండా బతకాలని పరితపించిన స్ఫూర్తి ప్రదాత అన్నారు.
శూద్రులు, బడుగు బలహీన వర్గాల మహిళలకు విద్యను దూరం చేసేటువంటి విధానానికి వ్యతిరేకంగా మొట్టమొదటి ప టీచర్గా ఆమె అనేక మందికి చదువులను నేర్పినటువంటి ఆదర్శవంతురాలు. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి అనేక మంది అనేక రకాల వివక్షలకు గురవుతున్నటువంటి సందర్భాల్లో కూడా ఆ వివక్షకు వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా పూలే దారిలో నడుస్తూ సావిత్రి గారు కూడా అనేక రకాల సేవలు అందించినటువంటి చరిత్ర ఉంది. ఈరోజు దేశంలో విద్యను నయా నూతన విద్యా విధాన చట్టం తీసుకొచ్చి విద్యను ప్రైవేటీకరణ తీస్తూ మళ్ళీ బడుగు బలహీన వర్గాలు మహిళలకు ఇంటికే పరిమితం చేసే పద్ధతిలో ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. పూలే గారి ఆశయాలతో ఈ దేశంలో జరుగుతున్నటువంటి మనువాద సిద్ధాంతానికి వ్యతిరేకంగా, మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఆశయాల కోసము పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పూలే సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను కొనసాగించడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి వివక్షకు వ్యతిరేకంగా అందరికీ సమాన హక్కుల కోసం, ముఖ్యంగా మహిళలను అన్ని రంగాల్లో చైతన్యపరిచే విధంగా విద్యను అందించే పద్ధతిలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి మత ఉన్మాదానికి వ్యతిరేకంగా ఈరోజు మనుస్మృతి సనాతన ధర్మం ఆధారంగా వివక్షకు ఏదైతే పాటించాలనేటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పోరాడడమే ఈరోజు సావిత్రిబాయి పూలే గారికి మనము అందించే నివాళులు అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు మేము అదే దిశగా పనిచేస్తూ ఉన్నాం. ప్రజానీకం కూడా ఆ చైతన్యంతో ఈ మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా సావిత్రిబాయి పూలే ఆశయాలు కొనసాగించే పద్ధతిలో ముందుకు రావాలని చెప్పి సిపిఎం పార్టీగా ప్రజానీకానికి, కార్మిక వర్గానికి, అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.